Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఒక అతనైతే నంద్యాల డిస్టిక్ శ్రీశైలం నుంచి iQOO Z9s Pro 8 GB RAM 256 GB internal mobile అయితే బుక్ చేసుకున్నాడు. 2 మంత్స్ ఓల్డ్ ఇది. బ్రాండ్ ఉంది మొబైల్, మొత్తం ఫుల్ కిట్ ఉందండి. చూడండి, చార్జరు, కేబుల్, మొత్తం బిల్లు కూడా ఉందండి. చూడండి, బిల్లు కూడా ఉంది. ఇది రోజు అయితే మనం చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నాడు. 21,000కి ఇచ్చాము. అది ఈరోజు అయితే మనం కొరియర్ చేస్తున్నాం పార్సల్. అతని నేమ్ వచ్చేసి కోటేశ్వరరావు అంట. అమౌంట్ అయితే మనం ఫోన్పే చేశాడు చాలా నమ్మకంతో. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా కావాలనుకుంటే చాలా నమ్మకంతో బుక్ చేసుకోండి. ఎంత దూరం కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ అయితే లేదు, ఓకేనా? మన దగ్గర జెన్యున్గా ఉంటాయి స్టాకు, ఫ్రాడ్ అయితే ఉండదు. రిపేర్ చేసిన సెట్లు కానీ ఫైనాన్స్ సెట్లు కానీ ఇట్లాంటివి అయితే ఏముండవు, ఓకేనా? చాలా జెన్యున్గా పంపిస్తాం స్టాక్ కూడా. చూడండి, మనకు వచ్చే 1000 రూపాయలకు మోసం చేయాల్సిన అవసరం లేదు బ్రదర్. ఏదంటే మహాన ఫ్రాన్గా చెప్పేస్తాను, ఓకేనా? మీరు కూడా ఇలా ఎవరికైనా కావాలనుకుంటే రీజనబుల్ రేట్కి ఇస్తాము, మంచిగా బుక్ చేసుకోండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే ఎవరైనా అమౌంట్ నీడ్ ఉంటే మొబైల్స్ అమ్మాలనుకున్నా మంచి రీజనబుల్ రేట్కి తీసుకుంటాము. మనం వచ్చే 1000 రూపాయలకు ఒకరు మోసం చేయాల్సిన అవసరం లేదు బ్రో. ఏదైనా అంటే ముందే చెప్పేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ కూడా నీట్గా చేస్తాం. అతని వరకు చేరే వరకు మాది బాధ్యత. ఎందుకంటే అతను ముక్కు ముఖం తెలియకుండా మనందరం నమ్మకంతో చాలా డబ్బులు పంపించాడు. అలాంటప్పుడు కూడా మనం కూడా జాగ్రత్తగా ఎంతో బాధ్యతగా పంపించాలి, ఓకేనా? ఎవరికైనా డబ్బులు ఊరికి రావు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మీరు కూడా బుక్ చేసుకోండి. ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓకేనా? మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఎదురుగానే మన షాపు, ఓకేనా? ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గరున్న వాళ్ళు వచ్చి స్టోర్కి వచ్చి తీసుకోండి. దూరం ఉన్న వాళ్ళు ఎంత మనం ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం, ఓకేనా? Do follow, subscribe more update. Thank you all friends.